ఒక చిన్న అందమైన గ్రామంలో రాము అనే 12 ఏళ్ల బాలుడు తన తాతయ్యతో కలిసి ఉంటాడు. రాముకి అడవిలో తిరుగుతూ కొత్త కొత్త రహస్యాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు గ్రామం పక్కన ఉన్న పాత చెరువు దగ్గర రాము ఆడుకుంటుండగా నేల క్రింద ఏదో మెరుస్తున్నట్లు కనిపిస్తుంది. అది ఒక పాత గిన్నె. ఆ గిన్నె మీద విచిత్రమైన బొమ్మలు ఉంటాయి. ఆ రాత్రి రాము రూమ్లో ఒంటరిగా ఆ గిన్నెను తెరిచి చూస్తాడు. అప్పుడే ఒక వెలుగులాగా ఒక దేవత బయటకు వస్తుంది. అది ఒక చిన్న స్పిరిట్ లాగా ఉంటుంది. నేను మాయా గిన్నె రక్షకురాలు. నన్ను ఎవరైతే పిలుస్తారో వాళ్ళు ఒక మంచి కోరికను నిజం చేస్తాను అని చెప్తుంది. రాము ఆశ్చర్యపోతాడు. రాముకి ఒక కోరిక ఉంది. వరుసగాలులతో గ్రామం పొలాలు ఎండిపోతున్నాయి. బావులు నీరు ఇవ్వట్లేదు. రాము ఒకే మాట చెబుతాడు. మా గ్రామానికి నీరు కావాలి, రైతులు మళ్ళీ పంటలు పండించాలి అంటూనే ఆ గిన్నె వెలుగుతో నిండిపోతుంది. తర్వాత రోజు ప్రొద్దున్నే చెరువు వరదలా నిండిపోతుంది. పొలాల్లో పీచు పీచుగా నీరు పారుతుంది. గ్రామస్తులు ఆనందంతో రాము దగ్గరకు వచ్చి, నీ వల్లే గ్రామం బతికింది బాబు అని అంటారు. కానీ రాము మాత్రం చిరునవ్వు నవ్వుతాడు. ఎందుకంటే ఆ మాయ గిన్నె రహస్యం తనకు, ఆ దేవతకు మాత్రమే తెలుసు.